రాష్ట్రంలో కేబినెట్ విస్తరణ జరగబోతుందన్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఢిల్లీ టూర్లో ఉన్నారు. దీంతో రాష్ట్ర కేబినెట్ విస్తరణ జరుగుతుందని పార్టీలో చర్చ జరుగుతోంది. కొత్తగా మరో ఆరుగురికి మంత్రి పదవులు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు ప్రస్తుతం రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న పీసీసీ చీఫ్ పదవి కూడా వేరే వాళ్లకు కేటాయించనున్నట్లు టాక్. దీంతో ఆశావహులు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్రంలో కేబినెట్ విస్తరణ జరగబోతుందన్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఢిల్లీ టూర్లో ఉన్నారు. దీంతో రాష్ట్ర కేబినెట్ విస్తరణ జరుగుతుందని పార్టీలో చర్చ జరుగుతోంది. కొత్తగా మరో ఆరుగురికి మంత్రి పదవులు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు ప్రస్తుతం రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న పీసీసీ చీఫ్ పదవి కూడా వేరే వాళ్లకు కేటాయించనున్నట్లు టాక్. దీంతో ఆశావహులు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, రాష్ట్ర కేబినెట్ విస్తరణ ఎప్పుడు జరగబోతోంది? దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
యా రాణి, వారం 10 రోజుల లోపల రాష్ట్ర కేబినెట్ విస్తరణ జరగబోతుందని తెలుస్తున్నది. దీనికి సంబంధించి ఢిల్లీలో కసరత్తు జరుగుతుంది. దీనికోసం రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీ పోయారు. ప్రస్తుతం ఆయన ఢిల్లీలోనే ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర నేతలతో సంప్రదించి రాష్ట్ర నాయకులతోటి ఆశావాహులు ఎవరు ఇవన్నీ మాట్లాడి ఆయన ఒక ఆరుగురి పేర్లను దాదాపు ఫైనల్ చేసుకొని లిస్టు తీసుకొని పోయారని చెప్పి అంటున్నారు. దాన్ని పెద్దలకు, ఢిల్లీ పెద్దలకు చూపించి దానికి ఆమోద ముద్ర వేయించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఎవరెవరికి పదవులు వస్తాయి, మంత్రి పదవులు కొత్తగా ఎవరికి ఇస్తారు అనేది ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఎందుకంటే ఆ కేబినెట్లో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు డిసెంబర్లో రేవంత్ రెడ్డితో కలిపి ఇప్పుడు 12 మంది ఉన్నారు. మనకు 18 మంది మంత్రులు ఉన్నారు రాష్ట్రంలో. ప్రస్తుతం 12 మంది ఉన్నారు రేవంత్ రెడ్డితో కలిపి. ఇంకొక ఆరుగురిని తీసుకునే అవకాశం ఉన్నది కేబినెట్లోకి. సో ఈ ఆరుగురు ఎవరు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే ఈ ఆరు మామూలుగా అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా వరకు ఉన్న పోర్ట్ఫోలియోలు అన్నీ ఫిల్ చేస్తారు. బట్ తెలంగాణలో అట్లా చేయకుండా రేవంత్ రెడ్డి ఏం చేశారంటే 12 మాత్రమే ఫిల్ చేసేసి మిగతా 6 వేకెంట్ పెట్టారు. ఇదంతా ఎందుకు, వేరే పార్టీల నుంచి వచ్చే వాళ్ళకి కానీ వేరే వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి పదవులు ఇవ్వచ్చు అనే దానికోసం పెట్టారని చెప్పి ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు చాలా తక్కువ మంది వచ్చారు బీఆర్ఎస్లోంచి, చాలా తక్కువ మంది కాంగ్రెస్లో చేరారు. కానీ ఇంకా ముందు ఎక్కువ మంది వస్తారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సీట్లు రాకపోవడం వల్ల చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. బీఆర్ఎస్కు చెందిన చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపు 10 నుంచి 15 మంది వరకు ఇటు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. సో వీళ్ళు ఎవరెవరు వస్తారు, వీరిలో ఎవరు సీనియర్లు ఉన్నారు, ఎవరు ఏ మంత్రి పదవులు ఇవ్వాలి ఎవరికి, ఇవన్నీ ఒక లిస్టు ఫైనల్ చేసుకునే రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళిరని అంటున్నారు. అంటే ఇప్పటివరకు ఎవరు కూడా కొత్తగా వెళ్ళి లోక్సభ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరు కూడా వెళ్ళి రేవంత్ రెడ్డిని కలవలేదు. కానీ ఆయన వచ్చే వాళ్ళు ఎవరు, ఎవరు ఏ స్థాయి వాళ్ళు ఎవరు ఉన్నారనే లిస్ట్ అంతా ప్రిపేర్ చేసుకొని అది ఫైనలైజేషన్ కోసం ఢిల్లీ పెద్దల దగ్గరికి వెళ్ళిరని అంటున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు ఎవరు అనేది, ఎవరు వస్తారు ఏందనేది కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళలో సీనియర్లు చాలామంది ఉన్నారు. వీళ్ళలో ఎవరికి మంత్రి పదవులు వస్తాయి, ఎవరికి ఏ శాఖలు ఇస్తారు అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే కీలకమైన శాఖలన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్నాయి, అంటే ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి కీలక శాఖలు. హోంశాఖ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, పట్టణాభివృద్ధి కావచ్చు, ఇట్లా చాలా ముఖ్యమైన శాఖలన్నీ ప్రస్తుతం ఆయన దగ్గరనే ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరిని సీనియర్లు ఎవరు వస్తారు ఆ పదవులకు, ఎవరిని తీసుకుంటారు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఇప్పుడు ఈ రేస్లో ఎవరు, నల్గొండ నుంచి కోమటిరెడ్డి బ్రదర్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా ముందు నుంచి చాలా డిమాండ్ చేస్తున్నారు. ఆయన నాకు మంత్రి పదవి ఇవ్వాలి, ఆయన పోర్ట్ఫోలియో కూడా డిసైడ్ చేసుకున్నారు, నాకు హోంమంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పి ఆయన చెప్తున్నారు. గత అసెంబ్లీ సెషన్లో కూడా చూసినాము, నేను హోంమంత్రిని అవుతా, మీ అందరినీ జైల్లో వేస్తా అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళని కూడా బెదిరించారు ఆయన అసెంబ్లీలోనే. సో ఆయన ఖచ్చితంగా నాకు పదవి కావాలని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ నల్గొండ జిల్లా నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి ఉంది. ఇదే రాజగోపాల్ రెడ్డి సోదరుడు వెంకటరెడ్డి కూడా ఆల్రెడీ మంత్రి పదవిలో ఉన్నారు. ఇద్దరు కూడా చాలా ముఖ్యమైన శాఖలే ఉన్నాయి నల్గొండలో. ఒకటి నీటిపారుదల శాఖ ఉంది, ఇంకొకటి R&B ఉంది. సో ఇప్పుడు మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఇస్తారా, ఎవరికి ఇస్తారా అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నది. అట్లాగే ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారంటే కేబినెట్ రేస్లో V6 వెలుగు దినపత్రిక మేనేజ్మెంట్గా ఉన్నటువంటి వివేక్ ఫ్యామిలీ ఉన్నది. వివేక్ ఆయన ఎక్కడ చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు వినోద్. రీసెంట్గా వాళ్ళ కొడుకు ఎంపీ కూడా అయ్యారు వంశీ.
పెద్దపల్లి ఎంపీ అయ్యారు. సో వీళ్ళ ఫ్యామిలీ కూడా ముందు నుంచి మాకు మంత్రి పదవి కావాలని అడుగుతున్నారు. ఆల్రెడీ 3 పదవులు తెచ్చుకున్నారు వాళ్ళు, 2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉంది. బట్ అయినా కూడా మేము సీనియర్లము, మా తండ్రి గారు అప్పటి నుంచి మేము పార్టీకి సేవలు అందిస్తున్నాం కాబట్టి మాకు కూడా మంత్రి పదవి కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా చాలా ఏమంటారు ఢిల్లీ పెద్దలతో కూడా టచ్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది, మాకు మంత్రి పదవి కావాలి అని చెప్పేసి. అయితే మంచిర్యాల జిల్లాకు వచ్చేసరికి అక్కడ వీళ్ళ ఫ్యామిలీకి ఆల్రెడీ 3 పదవులు వచ్చినాయి. ఒక పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్. బట్ ఇక్కడనే ఇంకా సీనియర్లు ఉన్నారు, ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు మంచిర్యాల ఎమ్మెల్యే. ఆయన అడుగుతున్నారు, ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీకి 3 పదవులు ఇచ్చారు ఇప్పటికే, సో ఖచ్చితంగా నాకు ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వాలి, నేను చాలా కాలంగా పార్టీ ఓడిపోయినప్పుడు కూడా ఈ 10 ఏళ్ల పాటు అధికారం లేనప్పుడు కూడా నేను పార్టీ కోసం పనిచేసిన, నియోజకవర్గంలో చాలా బలంగా నిలబడి ఉన్నా, నేను క్యాడర్ను పోకుండా కాపాడుకున్నా, సో ఖచ్చితంగా నాకు ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళ వివేక్ ఫ్యామిలీకి ఇస్తారా? ఎందుకంటే కాంగ్రెస్కి ఒక బలమైన మీడియా సపోర్ట్గా ఉంది V6 media. So media support ఇస్తున్నటువంటి వివేక్ ఫ్యామిలీకి మంత్రి పదవి ఇస్తారా, లేకపోతే పార్టీ కేడర్ కోసం పార్టీ నిలబెడుతున్నా అని చెప్పుకున్నటువంటి ప్రేమ్ సాగర్ రావుకి ఇస్తారా అనేది కూడా ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్ అయింది అక్కడ. సో ఇప్పుడు మంచిర్యాల వీళ్ళు మా పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో వీళ్ళిద్దరికి నడుస్తున్నది. అట్లాగే హైదరాబాద్కి వచ్చేసరికి ఒక మాజీ మంత్రికి ఇస్తారని చెప్పి అంటున్నారు. మరి ఆ మాజీ మంత్రి ఎవరనేది తెలియడం లేదు. అయితే దానం నాగేందర్ ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళారు కాబట్టి మరి ఆయనకి ఏమైనా అవకాశం ఇస్తున్నారా అది చూడాలి. అట్లాగే పట్నం మహేందర్ రెడ్డి కూడా వెళ్ళారు, ఆయన కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మంత్రిగా ఉన్నారు ఆయన. సో ఆయన ఇప్పుడు ఏమన్నా వెళ్ళి అక్కడ మంత్రి పదవి ఆయనకి ఇస్తారా? కానీ మొన్ననే వాళ్ళ భార్యకి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇచ్చారు. మరి ఇప్పుడు మహేందర్ రెడ్డి ఫ్యామిలీకి ఇస్తారా టికెట్, లేకపోతే మంత్రి పదవి, లేకపోతే దానం నాగేందర్కి ఇస్తారా అనేది ఇంకొకటి ఉంది. అట్లాగే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అయితే ఆయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పటి నుండి చెప్పుకుంటున్నారు, నేను గెలవబోతున్నాను, నేను మంత్రి కాబోతున్నాను అని చెప్పి. సో ఇప్పుడు ఆయనకు కూడా మంత్రి పదవి ఇస్తారా? ఈ హైదరాబాద్ హైదరాబాద్ రంగారెడ్డి ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మల్రెడ్డి రంగారెడ్డికి ఏమైనా మంత్రి పదవి వచ్చే ఛాన్స్ ఉందా అనేది కూడా తెలుస్తున్నది. ఎందుకంటే ఇంకొకటి ఏముందంటే రెడ్లు చాలామంది ఉన్నారు ఇప్పటికే క్యాబినెట్లో. సో కొత్తగా రెడ్లను తీసుకునే దాంట్లో కూడా ఇంకొక చిన్న ఇష్యూ నడుస్తున్నది. కొత్త పదవుల్లో రెడ్లను తీసుకోవాలా లేకపోతే ఇతర సామాజిక వర్గాలకు సమన్యాయం చేయాలా అనేది కూడా చర్చ నడుస్తున్నది. అట్లాగే నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి ఉన్నారు మంత్రి పదవి రేస్లో. ఆయన నాకు మొన్న డిసెంబర్లోనే ప్రభుత్వం ఏర్పడినప్పుడే నాకు మంత్రి పదవి కావాలని అడిగారు, బట్ ఆయనను హోల్డ్లో పెట్టారు. అట్లాగే నిజామాబాద్ నుంచి షబ్బీర్ అలీ కూడా అడిగారు, ఎమ్మెల్సీగా ఇచ్చి ఆయనకు మంత్రి పదవి ఇస్తారేమో అనుకున్నారు, కానీ ఆయనకు ప్రభుత్వ సలహాదారు పదవి ఇచ్చారు. అంటే మైనార్టీ కోటాలు వస్తుందేమో అనుకున్నారు, బట్ ఆయనకు సలహాదారు పదవి ఇచ్చారు. కానీ ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గట్టిగా అడుగుతున్నారు నాకు పదవి కావాలి అని చెప్పి. గతంలో ఆయన రాజశేఖర రెడ్డి హయాంలో, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మంత్రిగా పనిచేశారు, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. ఆయన కూడా ఇప్పుడు నాకు మంత్రి పదవి కావాలి, ఖచ్చితంగా కావాల్సిందే అంటున్నారు. సో ఇప్పుడు మరి నిజామాబాద్ నుంచి వీళ్ళలో ఎవరికి దక్కుతుంది అనేది కూడా ఇంకొక ఇంట్రెస్టింగ్గా ఉన్నది. అట్లాగే ఇక లంబాడాలు ఆదివాసీలకు సంబంధించి ఎవరికి ఇస్తారు, ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఎవరికి ఇస్తారు? ఆల్రెడీ ఈ ఎస్టీ సామాజిక వర్గంలో ఆదివాసీ సామాజిక వర్గానికి చెందిన సీతక్క ఆల్రెడీ కేబినెట్లో ఉన్నారు. ఇప్పుడు ఇవ్వాల్సింది లంబాడాలకు, నాయకులకి, లంబాడా వర్గానికి చెందిన వాళ్ళకి ఎవరికి ఇస్తారు ఇందులో? వీళ్ళలో ఇప్పుడు మనం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కావచ్చు, మన ఉమ్మడి వరంగల్లో కావచ్చు, ఆదిలాబాద్లో కావచ్చు, ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. సో వీళ్ళలో ఎవరికి రాబోతున్నది, ఇందులో నాయకులు ఎవరున్నారు, అందులో సీనియారిటీ ఉన్న వాళ్ళు ఎవరు, ఎవరికి వీళ్ళలో సరే ఎవరికైనా ఎస్టీలకి ఇంకొకరికి పదవి వచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా చర్చ జరుగుతున్నది. అట్లాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొన్న లోక్సభ ఎన్నికల ప్రచారం చేసిన సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఒక విషయం చెప్పారు. ఒక ముదిరాజ్కి నేను మంత్రి పదవి ఇవ్వబోతున్నా, మీరు నాకు ఎక్కువ సీట్లు ఇవ్వండి, నేను ముదిరాజ్కి మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు. సో ఇప్పుడు ఆ ముదిరాజ్ ఎవరు? ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారా, లేకపోతే ఎవరైనా ఎమ్మెల్యేగా లేని వారికి ఎమ్మెల్సీగా చేసి ఇవ్వబోతున్నారా? అసలు ఆ ముదిరాజ్ ఎవరు అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఎవరు వస్తున్నారు అంటే ఎలక్షన్ ముందే రేవంత్ రెడ్డి కన్ఫర్మ్ అయిపోయి ఉన్నారు ఆ పర్సన్ ఎవరు అనేది, బట్ బయటకు చెప్పడం లేదు ఎవరు ఏంటనేది. సో అది కూడా 2-3 రోజుల్లో క్లారిటీ రానుంది. ఆ ముదిరాజ్ ఎవరు, మరి రేవంత్ రెడ్డి ఎలక్షన్ ముందు చెప్పింది ఇప్పుడు నిలబెట్టుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. అట్లాగే ఇక ఈ పదవులు కేబినెట్లో ఇట్లా వస్తే నెక్స్ట్ పీసీసీ చీఫ్ పదవి ఇప్పుడు ఇంకా కీలకంగా మారింది. పీసీసీ చీఫ్గా ఇప్పుడు రేవంత్ రెడ్డి కొనసాగుతున్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనే పీసీసీ చీఫ్గా కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఆ పీసీసీ చీఫ్ అనేది ఎవరికి ఇస్తారు, ఎవరి చేతుల్లోకి ఆ పదవి వెళ్ళబోతుంది అనేది కూడా ఇంకొక మెయిన్ ఇష్యూ ఇప్పుడు. ఎందుకంటే పార్టీని గత 10 ఏళ్లలో పార్టీని జీరోకి వెళ్ళిపోయిన పార్టీని మళ్ళీ నిలబెట్టి రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ అయినాక నిలబెట్టి అధికారంలోకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఆయన దాని నుంచి దిగిపోతే నెక్స్ట్ ఆ పోస్ట్ని అంటే ఆ స్ట్రెంత్ని భర్తీ చేయగలిగే నాయకుడు ఎవరు, ఎవరికి ఇస్తున్నారు ఆ పోస్ట్ అనేది కూడా ఇంకొకటి. అయితే దీనికి పీసీసీ చీఫ్ పదవికి మంత్రి పదవులు కూడా ముడిపెట్టిరని తెలుస్తున్నది. పీసీసీ చీఫ్ పదవి వస్తే వాళ్ళకి కానీ వాళ్ళ బంధువుల్లో కానీ ఎవరికి కానీ మంత్రి పదవులు అట్లా ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్తున్నారు. సో అట్లా కుటుంబ రిలేషన్స్లో ఎమ్మెల్యేలు వాళ్ళు లేని వాళ్ళకే ఇస్తారా? ఒక మాట ఏం వినపడిందంటే సీతక్కకి ఇస్తారు, ఆల్రెడీ ఆమె మంత్రిగా ఉన్నారు, కానీ సీతక్కను కూడా సీతక్కకు పీసీసీ ఇచ్చే అవకాశం ఉందన్నారు. ఇంకొకటి అద్దంకి దయాకర్ పేరు కూడా వినిపించింది ఇంకొకటి, ఎందుకంటే ఆయనకు చాలా కాలంగా పదవులేమి ఇవ్వకుండా పక్కన పెట్టారు ఆయనను. పార్టీ కోసం పనిచేసి అంత చేసిన వ్యక్తి, ఒక మంచి వక్త, ఆయన చదువుకున్నవాడు. అట్లాంటి వ్యక్తికి ఇప్పటివరకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఏది నామినేటెడ్ పోస్ట్ ఏది కూడా ఇవ్వలేదు. 6 నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఆయన చాలా అసంతృప్తితో ఉన్నారు. సో ఆయనకేదో కీలక పదవి దక్కబోతుంది, ఆ కీలక పదవే పీసీసీ చీఫ్ అని కూడా ప్రచారం జరుగుతుంది. అయితే అది ఎంతవరకు నిజం ఉంది, అందులో అది ఎంతవరకు వాస్తవ రూపం దాల్స్తుంది అనేది కూడా చూడాలి. సో ఇట్లా మొత్తం ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పుడు ఆల్రెడీ ఒక లిస్టు తోటి వెళ్ళిర్రు ఢిల్లీ రేవంత్ రెడ్డి. ఇది ఎన్ని రోజుల్లో ఫైనల్ అవుద్ది, ఎన్ని రోజుల్లో దీనిపైన ఢిల్లీ అధిష్టానం ఆమోద ముద్ర వేస్తుంది, దానికి ఇక్కడ లీడర్లు ఓకే చెప్తారు, ఇది ఎన్ని రోజుల్లో ఒక ఫైనల్ స్టేజ్కి వస్తుంది అనేది అయితే ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. మ్యాక్సిమం వాళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఆగస్టు 15 లోపే వీళ్ళంతా మంత్రులంతా ప్రమాణ స్వీకారం అయిపోతుంది, ఆగస్టు 15 రోజు కొత్త మంత్రులే కొత్త జిల్లాలో జెండా ఎగరేస్తారని చెప్తున్నారు. సో వీళ్ళు మరి ఎప్పటిలోపు ఇది ఫైనల్ అవుద్ది, ఎప్పటిలోపు వీళ్ళు కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం పూర్తవుద్ది అనేది అయితే చూడాలి Rani.
Right, thank you Prabhakar.